అంటే నేను మాట్లాడేది ఫేక్ లోన్ యాప్స్ ఉంది. సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా మన డేటాని కలెక్ట్ చేసి బ్లాక్మెయిల్ చేసే లోన్ యాప్స్ గురించి మాత్రమే నేను మాట్లాడేది. ఈ లోన్ యాప్స్ వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. చాలా సింపుల్గా మనం సేఫ్ అవ్వచ్చు అని గుర్తుంచుకోండి. హలో అన్న నమస్తే. మనం రెగ్యులర్గా సెవెన్ డేస్లో లోన్ రీపేమెంట్ చేయమని మరియు ఫిఫ్టీన్ డేస్లో లోన్ రీపేమెంట్ చేయమని బ్లాక్మెయిల్ చేసే ఫేక్ లోన్ యాప్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. మీలో ఎవరైనా సెవెన్ డేస్ లోన్ యాప్లో కానీ ఫిఫ్టీన్ డేస్ లోన్ యాప్లో కానీ లోన్ తీసుకొని ఇబ్బంది పడుతూ ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ ఒకసారి చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరైనా ఫేక్ లోన్ యాప్లో లోన్ తీసుకొని ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళు ప్రైవేట్ ప్రాసెస్లో వెళ్తే రిజల్ట్ ఎట్లా ఉంటుంది అని మన ఛానల్ ద్వారా బయటపడ్డ మన సబ్స్క్రైబర్ ఆయన వాయిస్ని ఇచ్చారు. మన ఛానల్లో పెట్టండి అన్న, నా కాల్ రికార్డ్ చేసి, అది చాలామందికి ధైర్యాన్ని ఇస్తుంది ఇట్లా ఇబ్బంది పడే వాళ్ళకి అని ఆయన చెప్పడం ద్వారా ఆయన కాల్ని రికార్డ్ చేసి ఈ వీడియోలో వినిపించడం జరుగుతుంది. ఇట్లాంటి చాలా కాల్ రికార్డ్స్ ఉంటాయి మన ద్వారా బయటపడ్డ మన సబ్స్క్రైబర్స్ ఇచ్చినవి. ఇది కూడా అందులో ఒకటి అని గుర్తుంచుకోండి. మీరు ఎవరైనా సరే ఈ ఫేక్ లోన్ యాప్స్లో లోన్ తీసుకున్న వాళ్ళు మామూలుగా నాకు కామెంట్ చేసే విషయం, నేను ఒక లోన్ యాప్ గురించి ఇప్పుడు నేను లేదా మన ద్వారా బయటపడ్డ మన సబ్స్క్రైబరు ఆయన ఒక లోన్ యాప్లో లోన్ తీసుకొని లేదా ఒక రెండు మూడు లోన్ యాప్స్లో లోన్ తీసుకొని బయటపడి ఉంటారు మన ద్వారా. ఆయన కొన్ని లోన్ యాప్స్ తీసుకున్నారు, ఉదాహరణకి ఫండ్ ఫ్లోనో ఇంకొకటో ఇంకొకటో తీసుకున్నారు అనుకుందాం. కానీ వేరే ఇబ్బంది పడుతున్న వ్యక్తి ఇంకొక లోన్ యాప్లో తీసుకొని ఉంటారు, హోప్ ఫండ్ ఇట్లాంటి వాటిలో తీసుకొని ఉంటారు. దాని గురించి కాదు కదా ఈ వీడియో అని అనుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే సెవెన్ డేస్ లోన్ యాప్స్ అన్నీ ఒకటే, పేర్లు వేరు. ఫిఫ్టీన్ డేస్ లోన్ యాప్స్ అన్నీ ఒకటే, వాటి పేర్లు వేరు. ఫిఫ్టీన్ డేస్ టైం ఇచ్చి లేదా వన్ వీక్ టైం ఇచ్చి సిక్స్ డేస్ టైం ఇచ్చి, కొన్నిసార్లు ఇప్పుడు ఎయిట్ డేస్ అంటున్నారు, ఫోర్టీన్ డేస్ అంటున్నారు. వీళ్ళందరూ ఒక్కొక్కరికి సంబంధించిన వాళ్ళే. వీళ్ళ ఉద్దేశం మన డేటాని అంటే మన కాంటాక్ట్ లిస్ట్ని, మన వాట్సాప్ చాట్స్ని, వాట్సాప్ డీపీస్ని ఇవన్నీ తీసుకొని వాళ్ళకి మన గురించి తప్పుగా మార్ఫ్డ్ ఫొటోస్ పంపించి మన దగ్గర నుంచి డబ్బులు లాగడమే వాడి ఉద్దేశం. అంతేగాని మనకి వెయ్యి రూపాయలు ఇచ్చి రెండు వేలు కట్టించుకొని వదిలేయటం కాదు. లోన్ కట్టడం ఈ యాప్స్కి సొల్యూషనే కాదు. మీరు సైబర్ క్రైమ్కి కాల్ చేసినా అదే చెప్తారు, లోన్ పే చేయకుండా ఉండండి. మీరు కొన్ని జాగ్రత్తల ద్వారా సేఫ్ అయ్యే సందర్భం ఉంటే అట్లా సేఫ్ అవ్వచ్చు. లేదు మనం సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటే కంప్లైంట్ ఇవ్వండి, వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. ఇక్కడ నా నెంబర్ పెట్టాను, మీరు ఏదైనా ప్రైవేట్ ప్రాసెస్ గురించి వెళ్ళాల్సి వస్తే నా నెంబర్కి కాల్ చేయండి. ఎందుకు ఈ నెంబర్కి ఇక్కడ టూ హండ్రెడ్ అనేది పెట్టాను అంటే, మీరు ఒక ప్రాబ్లం గురించి మాట్లాడేటప్పుడు లేదా ఈ ఫేక్ లోన్ యాప్స్లో మీరు ఏదైనా యాప్లో లోన్ తీసుకొని ఇబ్బంది పడుతున్నప్పుడు నాకు సంబంధించిన సమయాన్ని కనీసం ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు మీకు ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఆ టూ హండ్రెడ్ అనేది పెట్టాను తప్ప ఇంకే ఉద్దేశం లేదు. ఎందుకంటే నా టైం నాకు చాలా important.
Hello
Hello
hello bro, morning call చేశా కదా, క్రాంతి.
అన్నా చెప్పండి చెప్పండి. నేను కొంచెం వర్క్లో ఉన్నా అన్న ఈరోజు, అందువల్ల.
అయితే అదే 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 నే ఎయిట్ తర్వాత కాల్ చేయమన్నారు కదా.
ఓకే అన్న, మీరు మన ద్వారా ప్రైవేట్గా వెళ్ళారు కదా, ఒక్కసారి మీరు నాకు డీటెయిల్స్ పంపించుంటారు కదన్న వాట్సాప్లో, చివరి ఐదు నెంబర్లు చెప్పండి అన్న.
అవునవును అవునన్న. అవునవును అవును One zero seven zero double two.
Zero seven zero double two. ఒక నిమిషం అన్న. అన్న ట్వెల్త్ జూలై రోజు మన ద్వారా ప్రైవేట్ ప్రాసెస్కి వెళ్ళారు. సావ్ స్కోర్ ఒకటి, మనీ సెంటర్ ఒకటి, క్విక్ లోన్ ఒకటి, ఈ మూడిట్లో తీసుకున్నారు.
అవును అవునవును బ్రో.
టోటల్గా రెండు ప్రొడక్ట్స్ ఉన్నాయి.
అవునవును
Eight thousand seven hundred loan ఉంది.
అవునవును
ఈరోజు సెకండ్ ఆగస్ట్, చాలా రోజులు అయిపోయింది కదన్నా,
అవునవును సెకండ్ బ్రో.
చాలా రోజులు అయింది కదన్నా మనం ప్రాసెస్కి వెళ్ళి.
అవునవును, అంటే సెకండ్ సిమ్ కూడా వేసుకోలే యాక్చువల్గా.
అవునా అన్న?
ఫస్ట్
ఇప్పుడు అంటే మన ప్రాసెస్ తర్వాత మీకు ఏదైనా ఇబ్బంది వచ్చిందన్న?
ఇబ్బంది ఏం లేదన్న. నేను యాక్చువల్గా ఇబ్బంది అంటే ఓకే మేనేజ్ చేసుకునేంత ఉందిలే, కానీ ఎందుకు అదన్న అదంతా పెంట అని.
అంటే వెల్ మన వాళ్ళకి వెళ్తే మేనేజ్ చేసుకునేంత ఉంది.
ఓకే, చాలా బెటర్ అన్న, చాలా చాలా బెటర్, హండ్రెడ్ పర్సెంట్ బెటర్ అన్న.
అంటే మీరు మీరు అనేది ఒకవేళ వెళ్ళినా మేనేజ్ చేసుకోగలను కానీ వెళ్ళకుండా చేసుకుందామని మీరు ప్రాసెస్కి వెళ్ళారు ఆ రోజు.
అవునవును అవును అన్న.
ఎందు ఎందుకు ఆ ఛాన్స్ తీసుకోవడం అని.
ఆ ఛాన్స్ ఎందుకు అనవసరంగా అని నేను మీ ద్వారా వచ్చిన అన్న.
ఓకే, ఇప్పుడైతే మీకు దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అవుతుంది కదన్నా?
అవును అన్న, ట్వంటీ డేస్ అయింది. ఏ ప్రాబ్లం లేదు, ఏం లేదు, సిమ్ కూడా వేయలే ఇప్పటిదాకా.
ఓకే, మన వాళ్ళకి ఎవరి ఎవరికైనా ఒక మెసేజ్ కానీ కాల్ కానీ?
ఎవరికి కాల్ ఎవ్వరికి రాలేదన్న.
ఓకే, మీకు అప్పుడు అప్పుడు నమ్మారా అన్న మీరు ఈ ప్రాసెస్ని?
నమ్మానన్న. ఇక మీరు అంటే యాక్చువల్గా నేను చూసాను మీ వీడియోస్, చూసినాక నమ్మకం వచ్చింది. ఇక యాక్చువల్గా మీరు ఫస్ట్ ఏమన్నారు అంటే కంప్లైంట్ ద్వారా వెళ్తే అట్లా వెళ్ళండి అని అంటే నాకు ఎందుకో ఇక కంప్లైంట్ అంటే తెలిసిందే కదన్న,
అదేలేండి.
కొంచెం లేట్ ప్రాసెస్ అంతే. అప్పటి వరకు అందరి వరకు పోతే అది పోయినా ఒకటి లేకున్నా ఒకటి అని ఇంకోటి మన ప్రాసెస్ ద్వారా వెళ్తే చాలా సెక్యూర్ అండ్ జెన్యూన్ ఇక చాలా ఓకే అన్న.
ఓకే అన్న, మీ అప్పుడు ఎన్ని కాంటా మీ కాంటాక్ట్ లిస్ట్లో అప్పుడు ఎన్ని నెంబర్లు ఉండేవన్నా?
దాంట్లో అప్రాక్సిమేట్లీ ఎయిట్ హండ్రెడ్ ఉండే అన్న.
ఎయిట్ హండ్రెడ్ కాంటాక్ట్స్ ఉన్నాయి. ఒక్కళ్ళకి కూడా ప్రైవేట్ ప్రాసెస్ తర్వాత మళ్ళీ మీకు కాల్స్
ఒక్కరికి ఒక్కరికి కూడా వెళ్ళలే, ఒక్కరికి వెళ్ళింది, అది నా నెంబరే అది.
అన్న.
యాక్చువల్గా అంటే అలా ఇచ్చేటప్పుడు ఆల్టర్నేటివ్ నెంబర్స్ అని ఉంటుంది చూడన్న.
రిఫరెన్స్ నెంబర్ ఇచ్చారు.
అంటే నా నెంబర్ కాకుండా నాది ఇంకో థర్డ్ నెంబర్ ఉంటుంది, ఆ ఆ నెంబర్కి ఇచ్చా, ఆ నెంబర్కి ఒకదానికి వచ్చింది అంతే.
ఓకే. ఏమని వచ్చిందన్న మామూలుగా?
నార్మల్గా ఏదో ఏదో హిందీలో మాట్లాడిండు, మెసేజ్ చేసిండు.
హ్మ్.
ఇక దాన్ని నేను అంత చూడలేదన్న, అంటే డైరెక్ట్ ఓపెన్ కూడా చేయలేదు, డైరెక్ట్ డిలీట్ చేసేసిన ఇక.
ఓకే. అంతకు మించి ఇంకెవరికి వెళ్ళలేదు.
ఇంకెవ్వరికి వెళ్ళలే ఎవరికి, అంటే ఆ కాంటాక్ట్స్లో ఎవరికి
ఆ ఒక్క ఆ ఒక్కరికి కూడా రావటానికి అన్న సారీ.
ఆ కాంటాక్ట్స్లో కూడా ఎవరికి రాలేదన్న.
ఓకే. ఆ ఒక్కరికి కూడా వెళ్ళటానికి కారణం ఏంటంటే అన్న, మనం ఉదాహరణకి యాప్‌లో క్లియర్ చేసుకున్నాం కదా ప్రైవేట్‌గా వెళ్ళి. చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే మనకు అప్రూవ్ అయిపోయినప్పుడే మధ్యలో ఉన్న ఏజెంట్స్ దగ్గరికి వెళ్తుంది కదా మన డేటా.
అవునవును అవును అవునవునవును
వీడేమనుకుంటాడంటే ట్రై చేద్దాము, వెయ్యి రెండు వేలు మనకు పంపిస్తాడేమో అనుకుంటాడు.
చేస్తారా అయితే ఎంత కొంత వస్తుంది.
అంతే అంతే. నేను మీకు చెప్పే ఉంటాను ఆ రోజు కూడా.
అవును చెప్పారు చెప్పారు అన్న, చాలాసేపు నాతోటి డిస్కస్ చేసారు, చెప్పారు చెప్పారు.
వాడు అట్లా ఒక గోలీ వేస్తాడు అంతే అన్న. అది ట్రై చేద్దామని దానికి మనం రెస్పాండ్ అయ్యి వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అన్న ఉద్దేశంలో పడిపోతే.
నేను కూడా ఇంకోటి, నేను డైలీ కాల్లో మాట్లాడతా కదా ఒక టెన్ మెంబర్స్ అన్న, వాళ్ళకి ఆల్రెడీ చెప్పిన వస్తే ఇట్లా ఇగ్నోర్ చేయమని, ఎవరికి రాలేదంట.
రాలేదు కూడా.
రాలేదు, ఎవరికి రాలేదు, ఇప్పటివరకు ఎవరికి రాలేదు.
ఓకే అన్న. ఈ ప్రైవేట్ ప్రాసెస్ సేఫే అంటారన్న?
చాలా బెటర్ అన్న,
<chuckles>
చాలా అంటే చాలా బెటర్. ఇంకొకటి ఏంటనంటే, అంటే ఇప్పుడు నార్మల్ ద్వారా అందరికి చెప్పుకునే అంత ఉంటుంది అంటారులే కానీ, అంటే ఎంత స్ట్రెంత్గా ఉన్నా కానీ అది not possible అన్న.
కరెక్ట్ కరెక్ట్ అన్న. అసలు
ఎందుకనంటే ఇప్పుడు మనం స్ట్రాంగ్ ఉండొచ్చు కానీ మన పేరెంట్స్, మన ఫ్రెండ్స్ ఎవరు అంతా పాజిటివ్గా కొంతమంది తీసుకుంటారు, ఎయిటీ పర్సెంట్ పాజిటివ్గా తీసుకున్నారు కానీ మిగిలిన థర్టీ పర్సెంట్ ఉంటారు కదా.
అవును.
అట్లా.
కానీ వాస్తవానికన్నా నేను మీకు, మీరు నాతో మాట్లాడారు కాబట్టి నేను ఖచ్చితంగా చెప్తాను మీకు ఈ మాట. ఫస్ట్ పాయింట్ ధైర్యంగా ఉండి ట్రై చేయండి అన్న అని చెప్తాను. సెకండ్ పాయింట్ మనం డిపార్ట్మెంట్ ద్వారా వెళ్దామన్నా అని చెప్తాను.
అవునవును అవును అవును అవును.
ఫస్ట్ పాయింట్ ధైర్యంగా ఉండి సమాధానం చెప్పుకోవటం కంటే కూడా కొంచెం సెకండ్ పాయింట్ బెటర్. ఎందుకు
సెకండ్ పాయింట్ కంటే ఇంకా థర్డ్ పాయింట్ చాలా బెటర్ అన్న.
<chuckles> ఇక అది అల్టిమేట్గా నిర్ణయం.
ఇంకో ఇంకొకటి ఏంటంటే నేను ఆ రోజు నేను నైన్త్కి తీసుకున్నాను. నాకు యాక్చువల్గా అది పడ్డాయని కూడా తెలియదు అన్న, అసలు ఏదో అట్లా అయిపోయింది. అంటే లోన్ తీసుకున్నా అన్న లేదు, ఏదో అట్లా వచ్చేసినా అట్లా వెళ్ళిపోయింది ఇక వస్తాయన్న మూడ్ తోటి.
ఓకే.
తర్వాత నాకు ఇదంతా ఏంది సెవెన్ డేస్ ఏందని అని చూస్తే మీ వీడియోస్ వచ్చినాయి. నైన్త్ నుంచి స్టార్ట్ చేస్తే ట్వెల్త్కి మేము నైన్త్ టెన్త్ అట్లా అప్రోచ్ అయినా మిమ్మల్ని, ట్వెల్వ్ థర్టీన్కి ప్రాసెస్ చేస్తాం అట్లా.
ఓకే. అంటే డైరెక్ట్ ఇక మనం లోన్ తీసుకున్న తర్వాత డైరెక్ట్ తెలుసుకున్నారు, పే చేయలేదు మీరు.
వీడియో చూసినా ఇట్లా స్కామ్ అవుతుంది, ఎన్నిసార్లు కట్టినా కానీ అంతే ఇక అది అంతే, ఇక మళ్ళీ మళ్ళీ పడుతూనే ఉంటాయి, ఎందుకు వాళ్ళకి ఛాన్స్ ఇచ్చుడు, ఇట్లా అన్న ద్వారా పోతే ఓకే అవుతుంది కదా అట్లా అని చూడండి అన్న, నైన్త్ నేను పేమెంట్ నైన్త్ ఈవినింగ్ మీకు వచ్చినాయి నా అకౌంట్లో. నైన్త్ నుంచి మీకు టెన్త్ నుంచి మీకు మెసేజెస్ ఉంటూనే ఉంటాయి చూడండి.
Okay. Okay.
ఎందుకనంటే ఇప్పుడు మీ వీడియోస్ అన్నీ ఒక్కొక్కటి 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 చూసినాక ఏమైందనంటే వీళ్ళు పేమెంట్ చేసినాక కూడా మళ్ళీ హెరాస్మెంట్ చేస్తారు.
హైలైట్ ఏందంటే అన్న, మీరు సైబర్ క్రైమ్ కంప్లెయింట్ కూడా రైజ్ చేశారు కదా!
చేసా చేసా అన్న చేసా, సైబర్ క్రైమ్ కంప్లైంట్ కూడా చేసా.
అదే ఇక్కడ నాకు పంపించారు మీరు.
అవునవును అవునవును చేసా చేసా అన్న,
ఆ!
కంప్లైంట్ కూడా చేసా. కానీ ఇక నాకు ఎందుకో సేఫ్ అనిపించలేదు.
అదేలెండి. అంటే కొంచెం ఏమవుతదంటే నంబర్ ఆఫ్ కంప్లెయింట్స్ వాళ్ళ దగ్గర ఎక్కువుంటాయి కదన్నా.
అంటే అవునవునవును
కొంచెం టైం పడుతుంది. ఇక అల్టిమేట్‌గా ఏదైతే అదైంది.
కొంచెం టైం పడుతుంది అంతే.
నేను మేనేజ్ చేసుకుంటా. మేనేజ్ చేసుకొని ఆహ్, ఈ టైంలో నేను అఫీషియల్‌గా డిపార్ట్‌మెంట్ ద్వారా కంప్లీట్ చేసుకుంటా అనుకుంటే ఓకే గానీ, అస్సలు వెళ్ళొద్దు మా వాళ్ళకి అనుకుంటే ఇక తప్పదు. మనం ఇంకొక ఆప్షన్ చూసుకోవాల్సిందే.
అవును అవును మీకు ఆల్రెడీ అది పీడిఎఫ్ కూడా పెట్టినా అన్న.
చూసినాను. అదే ఇప్పుడే నేను వాట్సాప్ చాట్‌లో చూసాను.
కానీ ఏదైనా అన్న ప్రైవేట్ ప్రాసెస్ ద్వారా పోతే మనకు జీరో పర్సెంట్ రిస్క్ అన్న.
అంతే. Zero percent risk.
Zero percent అసలు రిస్క్ అసలు లేనే లేదు.
<chuckles> చాలా మంది అన్న మీ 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 ద్వారా ఒక్క విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను నేను.
జీరో పర్సెంట్ రిస్క్ లేదు.
అంటే ఇది నేను చెప్పడం కంటే కూడా ఆహ్, ఏంద ఏంటంటే అన్న ఒక వ్యక్తి ఒక ఒక పర్సన్ సరే వాడికి అవగాహన ఉందో లేదో మనకు తెలీదులే గానీ ఒక కామెంట్ పెట్టిండన్న.
అన్న
ఏంటంటే ఆహ్, ఆహ్, ప్రజల మంచి కోరి చేస్తున్నావా?
చెప్పండి.
లేక నీ వ్యక్తిగత లాభం కోసం చేస్తున్నావా? అని పెట్టిండు. ఆహ్, దానికి నేను అట్లా చేసిండన్న మామూలుగా.
ఏ అస్సలు లేదన్న. ఈ అట్లా చేయాలని ఉంటే ఇప్పుడు సపోజ్గా నేను ప్రైవేట్ ప్రాసెస్ చేసి పోయిన రోజే నా నెంబర్ బ్లాక్ చేద్దువు కదన్న నువ్వు. ఇంత డిస్కషన్ ఎందుకు, ఇంత మాట్లాడుడు ఎందుకు? ఇంకోటి ఏంటంటే మీరు జెన్యూన్ పర్సన్ అన్న, హండ్రెడ్ పర్సెంట్.
<chuckles> Thank you అన్న.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కామెంట్స్ వస్తూనే ఉంటాయి. నువ్వు ఆ ఒక్క కామెంటే నన్ను అడిగినావు అన్న, మిగిలిన నైంటీ నైన్ కామెంట్స్ నువ్వు చదివినావు అన్న.
చాలా మంది నేను సేఫ్ అయ్యాను అంటా ఉంటారు గానీ, ఇగ ఏ ఏంటంటే మనం ఇంత చేస్తున్నప్పుడు ఎవడో ఒక అంటే వాస్తవానికి నాకు తెలుసన్న వాడు ఏం పెట్టిండు ఆయన వాడు అని కూడా ఆయన ఏం పెట్టిండంటే ఆహ్, ప్రజల మంచి కోరి చేస్తున్నా అదొకటి పెట్టిండు.
మరి ఇక
దాని తర్వాత ఆహ్, తమ్ముడు నీ నెంబర్ పెట్టు నీతో నేను మాట్లాడతా అని పెట్టిండు. వీడియో ఆల్రెడీ వీడియోస్‌లో ఉంటది.
నీ నెంబర్ ఆల్రెడీ అందులో ఉంటుంది కదా అన్న.
అంటే దాన్ని బట్టి చూస్తే వాడు కనీసం వీడియోస్ చూడలేదు.
ఉంటుంది.
వాడికి అవగాహన లేదు.
అవును, అవగాహన లేదు ఏదో అట్లా. అంటే ఇంకొకటి నేను చెప్పనా అన్న, మీ ఆపోజిట్ అయి ఉంటారు అంతే.
ఆ! <chuckles> అది కూడా ఒకటయింది.
ఆ వన్ వర్డ్ అంతే, ఆపోజిట్ అయి ఉంటారు అంతే. ఇంకోటి ఏంటంటే వీడియో చూస్తే ఖచ్చితంగా మీ నెంబర్కి ఫోన్ చేసి పాజిటివ్గానే మాట్లాడతారు అన్న. Ninety nine nine point nine percent పాజిటివ్గానే మాట్లాడతారు అన్న.
<chuckles>
ఎందుకనంటే ఇప్పుడు మీకు అంటే నార్మల్గా నేను ఫస్ట్ నైన్త్ రోజు తీసుకున్నా, నైన్త్ రోజు నుంచి చూస్తున్నా, చాలా రికార్డ్స్ ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ మీకు అవసరం అనవసరం కదన్న రికార్డ్ చేసి పెట్టడం అవన్నీ.
కరెక్ట్ అన్న.
అట్లా.
వాళ్ళందరూ ఆహ్, దేనికోసం అంటే అన్న అది పెట్టేది, అసలు మన ద్వారా ప్రైవేట్‌గా వెళ్తే వాస్తవానికి నేను ఒక్క రూపాయి తీసుకోను. మీకు తెలుసు ఆ విషయం.
అవునవును అవునన్న.
ఆ! నేను ఈ ద్వారా అసలు వెళ్ళండన్నా అని కూడా చెప్పను. ఇదొక ఆప్షన్ అన్న మనకి లాస్ట్ ఆప్షను.
అంతే, అవును అవును, అదే చెప్పారు.
ఇంక ఏది లేక ఏది లేకపోతే ఇది నేనున్నా మీరు కంగారు పడొద్దు అని చెప్తాను.
అవునవునన్న.
ఆహ్, ఇట్లాంటి సందర్భంలో ఏంటంటే ఇదొక పెద్ద సమస్య అన్న. ఇంకా హైలైట్ విషయం ఏంటంటే మీరు దాంట్లో ఇరుక్కోలేదు. ముందుగానే తెలుసుకున్నారు.
అవునవును.
కానీ యూట్యూబ్‌లో ఇట్లా ఉంటది అని కూడా తెలియకుండా ఆ బాధపడుతున్న వాళ్ళు ఎంతమందన్న. ఆహ్, స
చాలా మంది అన్న. ఇప్పుడు సపోజ్గా మా ఫ్రెండే ఉన్నాడు, అంటే టూ ఇయర్స్ బ్యాక్ జరిగింది, two year two years back జరిగింది అన్న.
హ్మ్.
ఇట్లనే అంటే అంటే సెవెన్ డేసా ఫిఫ్టీన్ డేసా అని తెలియదు, ఇట్లా ఫోటో మార్ఫింగ్ అవన్నీ వస్తే డైరెక్ట్ సూసైడ్ దాకా వెళ్ళింది అన్నట్టు.
అబ్బబ్బబ్బా!
అంటే చేసుకోలేదు అది, అంటే మా ఫ్రెండ్స్ వేరే రిలేటివ్స్ ఎందుకు రా అవన్నీ ఫ్యామిలీ ఉంది అనే వరకు ఇక అట్లా స్కిప్ అయింది అన్నట్టు.
కరెక్ట్ అన్న. చాలా మంది కూడా ఒక సిస్టర్ ఈ మధ్య ఆవిడ అంటే మన ద్వారా ప్రైవేట్‌గా వెళ్ళిన అతను కాల్ చేసిండు నాకు. కాల్ చేసి అన్నా ఇట్లా మా చెల్లెలి ఫోటోస్ వెళ్తున్నాయన్నా అన్నాడు. నేను నేను ఆశ్చర్యపోయాను. అంటే మన ద్వారా వెళ్ళిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటది. నాకు తెలుసు కదా! మీ మీ చె మీ చెల్లెలి ఫోటోస్ వెళ్ళటం ఏంటన్నా?
అవునవును.
మీ లోన్ గురించా? ఒకసారి మీ నెంబర్ చెప్పండి అని వాట్సాప్‌లో చెక్ చేశాను డీటెయిల్స్. మీది అయిపోయింది కదన్నా ప్రాసెస్. అట్లా ఫోటోస్ వెళ్ళవు కదా! అంటే నా గురించి కాదన్నా వెళ్ళింది. వాళ్ళ అన్నయ్య లోన్ తీసుకున్నాడంట. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఫోటోస్ మార్ఫ్ చేసి ఆయన కాంటాక్ట్ లిస్ట్‌లో అందరికి పెట్టారు. వాట్సాప్ డీపీ ఉంటుంది కదా!
అంటే వాట్సాప్ తీసి అదే అదే.
పాపం ఆవిడ సూసైడ్ దాకా పోతే నాకు కాల్ చేసి మాట్లాడుతుంటే ఒక్కొక్కళ్ళు అంతా బాధపడుతుంటే కొంతమంది ఉంటారన్న ఒక ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు. వాడికి ఏం అవగాహన ఉండదు. వాడు ఆ బాధ పడుండడు.
అవునవును అవును
అది ఎంత అనేది తెలీదు. కానీ ఒక వాడు సిద్ధంగా ఉంటాడన్నట్టు కూర్చొని కామెంట్ పెట్టడానికి.
అవునవును. కామెంట్ పెట్టి అదే అన్న ఇంతకుముందు పెట్టిన వచ్చిన కామెంటే అది అంతే.
<laughs>
ఇప్పుడు మీ పరంగా ప్రైవేట్ పరంగా చాలా బెటర్ అన్న. నేను ఇంతకుముందు మీరే అన్నారు కదా మీకు మీరు స్టేషన్ అంటే కంప్లైంట్ కూడా ఇచ్చారని, అది కూడా కరెక్ట్ కాదన్న.
హ్మ్.
నాకు కూడా అది చెప్తే, ఎందుకనంటే లేట్ ప్రాసెస్ అంతే. అంత అయిపోయినాక చేసినాక ఏం లాభం ఉంటుందన్న.
అదేలెండి. అదేలెండి.
ముందే ముందే కొంచెం సెక్యూర్ అయితే ఏ ప్రాబ్లం ఉండదు.
కరెక్ట్. కరెక్ట్ అన్న.
ఈ ఈ విషయంగా అయితే నాకు చాలా అంటే చాలా చాలా హెల్ప్ చేసారు అన్న. మీరు నెగిటివ్ కామెంట్స్ అన్నీ పట్టించుకోకండి అన్న, లైట్.
<chuckles> Thank
నైంటీ నైన్ పర్సెంట్ మీకు పాజిటివ్ వస్తున్నాయి, నైంటీ నైన్ పాయింట్ నైన్. నేను కూడా చూసిన కదా చాలా.
హ్మ్.
ఒక్కరు ఇద్దరు అంతే, ఒక్కరు నేను చూసిన దాంట్లో ఒక్కరు కూడా లేరు, మీరంటేనే నేను అంతే.
అదేలేండి అన్న. ఇప్పుడు వదిలేసేయండి అన్న. నాదేదో సమస్య మీరు ఎదుర్కొన్నారు, దాని నుంచి బయటపడ్డారు, అల్టిమేట్గా సేఫ్ అయ్యారు. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం మీకు లేదు, భవిష్యత్తులో కూడా రాదు.
లేదు లేదు
కానీ ఒక ఒక మిస్టేక్ అయితే చేయకండి అన్న. అంటే మళ్ళీ సెవెన్ డేస్ లోన్ యాప్స్లో లాగిన్ అవ్వద్దు.
లేదు లేదు లేదన్న.
లాగిన్ అయితే ఏంటంటే మనం మళ్ళీ యాక్సెస్ ఇవ్వాల్సి ఉంటుంది కదన్న వాళ్ళకి, పర్మిషన్స్ అన్నీ ఇవ్వాలి.
అవునవును. ఇప్పుడు ఒక స్మాల్ డౌట్ అన్న, ఇప్పుడు మనకి ఆల్రెడీ వేరే దాంట్లో ఉన్నది అంటే ఈఎంఐస్ కానీ అవి ఏం కాదు కదా, ఇప్పటి నుంచి అయితే వేరే దాంట్లో ఏం రా లాగిన్ కాను.
మనకి one month twenty eight days కంటే ఎక్కువ టైం ఇచ్చిన లోన్స్ ఉంటాయి చూసారన్న, వాటిల్లో మీరు లాగిన్ అవ్వచ్చు, పేమెంట్ చేసుకోవచ్చు, అవి వాడుకోవచ్చు.
ఇప్పుడు
వాటితో మనకి ఏ ప్రాబ్లం లేదన్న.
అంటే ఇప్పుడు ఎవరు ఏ దాంట్లో లాగిన్ అవ్వనన్నా కానీ ఇప్పుడు టూ త్రీ ఈఎంఐస్ ఉన్నాయి నాకు, అవి మంత్లీ మంత్లీ ఉన్నాయి, టూ ఉన్నాయి. అవి పేమెంట్ చేసుకొని లైక్ డిలీట్ చేసేస్తా యాప్స్, అంతే అంతే అన్న ఇక.
అంతే అంతే అన్న.
అంటే వాళ్ళ పేమెంట్ చేసి అంతే అంతే ఇక, మళ్ళీ వేరే దాంట్లో యాప్ లోన్కి వెళ్ళను ఇక, అంతే ఇక.
ఓకే అన్న, అవి మీరు వాడుకోండి అన్న, అసలు మీకు ఏ ప్రాబ్లం లేదు, మీరు సేఫ్గా ఉంటారు.
ఈ సెవెన్ డేస్ దాంట్లోనే లాగిన్ అవ్వద్దు అంతే అన్న.
అంతే అంతే అన్న. ఓకేనా, మీరు సేఫ్గా ఉంటారన్న, వదిలేసేయండి.
ఓకే ఓకే అన్న.
ఆ సిమ్ కూడా వాడుకోండి, ప్రాబ్లం ఉండదు.
వాట్సాప్ అనేది వేసుకోను అన్న.
వాడుకోండి. కాకపోతే ఏంటంటే మనం ఇంతకుముందు అకౌంట్ డిలీట్ చేశారన్న, లేకపోతే మామూలుగా అన్ఇన్స్టాల్ చేశారా?
అన్ఇన్స్టాల్ చేసిన అన్న.
అన్ఇన్స్టాల్ చేశారు కాబట్టి ఆ రోజు ఏజెంట్ మీకు ట్రై చేసి ఉంటే మెసేజెస్ పెట్టుంటాడు కదా, పెట్టినప్పుడు మనం అన్ఇన్స్టాల్లో ఉన్నాం కాబట్టి యాప్ మళ్ళీ మనం ఆన్ అవ్వగానే మనకు ఆ మెసేజెస్ వస్తాయన్న.
అవునవునవును అవునవును.
ఆ మెసేజెస్ వచ్చినప్పుడు మీరు వాటిని ఓపెన్ చేసి చూడొద్దు, ఈ మాట గుర్తుంచుకోండి.
మీకు ఇంతకుముందు కూడా చెప్పినాను, నేను చూడలేదు, డైరెక్ట్ డిలీట్ చేసిన అని.
ఎందుకు ఓపెన్ చేసి చూడొద్దంటే అన్న, మళ్ళీ వాడికి తెలిసిపోతుంది కదా.
చూసినా అని తెలిసిపోతుంది.
తెలిసినప్పుడు వాడు ఏమనుకుంటాడంటే ట్రై చే
ట్రై చేద్దాం, ఎంతో ఎంతో కొంత వస్తాయి.
ట్రై చేద్దాము.
ఓకే అన్న, డైరెక్ట్ మెసేజెస్ ఏం చూడను, డైరెక్ట్ డిలీట్ ఆప్షన్ తోటి నేను.
డిలీట్ చేయండి. వాడు ఒక ఒక డెలివరీ రిపోర్ట్ వాడికి పడ్డప్పుడు మీకు రెండు మూడు మెసేజెస్ ఏమైనా చేసినా లైట్ తీసుకొని డిలీట్ చేసేయండి.
అంతే అన్న.
ఓకేనా? రైట్ అన్న, ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి అన్న.
ఓకే అన్న, thank you thank you so much అన్న.
Thank you అన్న.
ఓకే అన్న, thank you.
Right అన్న, thank you అన్న.
ఓకే అన్న, thank you.
విన్నారు కదా బ్రదర్, మన ద్వారా సేఫ్ అయిన మన సబ్స్క్రైబర్ ఆయన భావాల్ని మనతో పంచుకున్నారు. నేను మీ ద్వారా ఇట్లా సేఫ్ అయ్యానన్నా, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను, మీరు చాలా జెన్యున్గా పనిచేశారు అని చెప్తున్నారు. ఇది ఎందుకు రికార్డ్ చేసి పెట్టడం అంటే, ఇట్లాంటి ప్రాసెస్లలో మనం సేఫ్ అవ్వచ్చు, సైబర్ క్రైమ్కి కాల్ చేయొచ్చు, ధైర్యంగా ఉండొచ్చు, లేదా ఏదైనా ప్రైవేట్ ప్రాసెస్కి వెళ్ళి మనం సేఫ్ అవ్వచ్చు తప్ప పెద్ద పెద్ద నిర్ణయాలు, సూసైడ్ చేసుకోవటాలు, ఇంట్లోంచి వెళ్ళిపోవటాలు, ఆందోళన చెందటాలు ఇట్లాంటివి ఏమీ చేయాల్సిన పని లేదు.
మీరు చాలా సింపుల్గా బయటపడవచ్చు అని గుర్తుంచుకోవడం కోసం ఇవి మీకు పెట్టడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ప్రైవేట్ ప్రాసెస్లో వెళ్ళండి అని చెప్పడం కాదు. మన ముందు ప్రైవేట్ ప్రాసెస్ కంటే ముందు సైబర్ క్రైమ్ ఉంది. దానికంటే ముందు ధైర్యంగా ఉండి మన వాళ్ళందరికీ చెప్పుకోగలనా లేదా. ఉదాహరణకి మీరు దగ్గర ఒక వంద కాంటాక్ట్స్ ఉన్నాయనుకోండి, నేను మేనేజ్ చేసుకుంటాను, మా వాళ్ళకి ఏదైనా ఫొటోస్ వెళ్తాయి అనుకుంటే నా ఫోన్ హ్యాక్ అయింది, బ్లాక్మెయిల్ చేస్తున్నారని మీ వాళ్ళందరికీ చెప్పేసుకోండి. మీరు సిమ్స్ అవి తీసేసి సైలెంట్ అయిపోండి. ఒకవేళ లేదు చెప్పుకోలేను అనుకుంటే వెళ్ళకుండా చేసుకోవాలి మనం. అట్లా చేసుకోవడానికి మీరు డిపార్ట్మెంట్ సలహాలు తీసుకోండి. వన్ నైన్ త్రీ జీరో ఈ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి. ఒకవేళ అక్కడ కూడా కాలేదు, కాకపోవడం అంటూ ఉండదు, కాకపోతే కొన్నిసార్లు పెండింగ్ కేసెస్ ఉండటం వల్ల, సర్వర్ ఇష్యూ ఉండటం వల్ల లేట్ అయ్యి ప్రెషర్ పెరిగిపోతూ ఉంటాయి. ప్రైవేట్ ప్రాసెస్లు కూడా ఉంటాయి అని గుర్తుంచుకొని భయపడకుండా ధైర్యంగా ఉంటారు అన్న ఉద్దేశంతో ఈ వాయిస్ కాల్ని ఇక్కడ రికార్డ్ చేసి పెట్టడం జరుగుతుంది. ఎవరు కూడా దయచేసి తప్పుడు కామెంట్స్ పెట్టకండి బ్రదర్. అంటే మీకు నిజంగా వీడియో తప్పు అనిపిస్తే, నిజంగా ఛానల్ జెన్యున్గా పనిచేయదు అనిపిస్తే కామెంట్ పెట్టండి, దాన్ని తీసుకోవచ్చు. కానీ జెన్యున్గా మనం పనిచేస్తున్నప్పుడు మీరు తప్పుడు కామెంట్స్, అవగాహన లేకుండా తప్పుడు కామెంట్స్, తెలిసి కాదు, అవగాహన లేకుండా ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసేవాడు ఎంత ఇబ్బంది పడుతున్నాడో కనీసం ఐడియా లేకుండా, వీడియోని పూర్తిగా చూడకుండా కామెంట్ చేస్తే ఎట్లా ఉంటుందంటే వర్క్ చేయాలి అన్న ఆలోచన కూడా మనకి ఇంట్రెస్ట్ అనిపించదు. అట్లాంటప్పుడు చాలామంది అన్న మీ ఇలాంటి వాళ్ళు లేకపోతే ఇంకా మాకు ధైర్యం చెప్పేది ఎవరు అనే బాధ నుంచి కనీసం ధైర్యం చెప్పేవాడు కూడా లేకుండా అయిపోయే సందర్భాలు వస్తాయి. కాబట్టి తప్పుడు సమాచారం, తప్పుడు కామెంట్స్ పెట్టకండి. నిజంగా జెన్యున్గా మీకు అది తప్పు అనిపిస్తే దానిపైన కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే మాత్రం ఖచ్చితంగా నేనున్నాను అని గుర్తుంచుకోండి. ఎవరు భయపడాల్సిన పని లేదు. ఫైనల్గా ఒక మాట చెప్తాను, ఏ లోన్ యాప్ వాడు అంటే నేను మాట్లాడేది ఫేక్ లోన్ యాప్స్ ఉంది, సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా మన డేటాని కలెక్ట్ చేసి బ్లాక్మెయిల్ చేసే లోన్ యాప్స్ గురించి మాత్రమే నేను మాట్లాడేది. ఈ లోన్ యాప్స్ వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. చాలా సింపుల్గా మనం సేఫ్ అవ్వచ్చు అని గుర్తుంచుకోండి. మనం పెట్టే కాల్ రికార్డ్స్లో మన ద్వారా సేఫ్ అయిన వాళ్ళు వాళ్ళు ఇచ్చే వాయిస్లో ఈ వీడియో కూడా ఒకటి అని గుర్తుంచుకోండి. ఇంకొక మాట కూడా చెప్తాను బ్రదర్, అన్ని ఫేక్ లోన్ యాప్స్ ఒకటే, వేరు వేరు పేర్లు ఉండొచ్చు కానీ అందరూ ఒకటే అని గుర్తుంచుకోండి. ఎవరు ఈ బ్రదర్ ఇప్పుడు ఒక ల్యాండ్ లోన్ యాప్ గురించి చెప్పారు కదా, మరి నేను దీంట్లో తీసుకున్నాను, దీంట్లో వర్క్ అవుతుందా కాదా అని అనుకోవాల్సిన పని లేదు. వాళ్ళందరూ ఒకటే. సైబర్ క్రైమ్ ఒక యాప్ని డిలీట్ చేస్తున్నప్పుడు పేరు మార్చుకొని ఇంకొక యాప్తో వస్తారు వాళ్ళు, అంతే అని గుర్తుంచుకోండి. Thank you అన్న. Have a great day. Thank you so much.